కలియుగ భూమిపై పాపాలు పెచ్చెత్తుతున్నాయి. అన్యాయం, అత్యాచారం, ధర్మనాశనం అన్నీ కూడా రోజువారీ ఘట్టాలుగా మారాయి. ఈ దుర్దశను చూడలేక శ్రీ మహావిష్ణువు వాహనుడైన గరుత్మంతుడు వైకుంఠపు నీల గగనాన ఉద్వేగంతో ఏడుస్తున్నాడు. ప్రభూ, ఈ భూమిని ఆదుకోండి. నీ న్యాయం కోసం ప్రాణులంతా ఎదురు చూస్తున్నారు అని గరుడుని ఆకుల ప్రణయంతో వేడుకుంటాడు. అప్పుడు వైకుంఠంలో ఉన్న ఏడు తలుపులు ఒక్కటిగా తెరుచుకుంటాయి. ఆ తలుపుల వెనుక నుండి ప్రకాశవంతమైన వెలుగు వెల్లివిరుస్తుంది. ఆ వెలుగులోంచి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కారమవుతాడు. కరుణతో కళ్లలో కన్నీటి చినుకులతో గరుడుని సమీపించి ఇలా అంటాడు. గరుడ, నీ వేదన విన్నాను. భూమిపై జరుగుతున్న అధర్మానికి సమాధానం రాబోతుంది. కాలం ఆసన్నమైంది. ఇప్పుడు నేను కల్కిగా అవతరించబోతున్నాను. ధర్మస్థాపన కోసం, భక్తులను రక్షించేందుకు, పాపులను శిక్షించేందుకు నేను భూమిపైకి వస్తున్నాను. ఇలా చెప్పి శ్రీ మహావిష్ణువు కల్కి రూపంలో అవతరిస్తాడు. చేతిలో ఖడ్గం, శ్వేత అశ్వంపై, అగ్నివల్లులాంటి కళ్లతో శత్రు సంహారానికి సిద్ధంగా అవతరిస్తాడు.